శ్రీ శ్రీనివాస రామానుజన్ సేవలు చాలా విశిష్టమైనవని, చేసిన కృషి ఎంతో చారిత్రాత్మకమైందని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి కొనియాడారు. స్థానిక వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల కేంద్ర కార్యాలయంలో శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి స్మారకార్థం నిర్వహించినటువంటి Alphores maths olympiad test two thousand twenty four నిర్వహణ ప్రారంభోత్సవానికి వారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి భారతదేశ గర్వించదగ్గ శాస్త్రవేత్త శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామానుజన్ గారు చిన్నతనం నుంచే గణిత శాస్త్రం పట్ల శ్రద్ధ చూపెడుతూ గణిత శాస్త్రంలో అనేక విషయాలను కనుగొని గణిత శాస్త్రానికి నూతన అధ్యాయాన్ని రూపొందించారన్నారు. ఈ విధంగా రామానుజన్ విశిష్టతను విద్యార్థులు తెలపడానికి గణిత శాస్త్రంలో పట్టు సాధించే వరకు శ్రమించాలన్నారు. ఈ సందర్భంగా ఆల్ఫోర్స్ మ్యాథ్స్ ఒలింపియాడ్ రెండు వేల ఇరవై నాలుగును చాలా అట్టహాసంగా తెలంగాణ పరీక్ష నిర్వహించిన తీరు చాలా ఆదర్శనీయంగా ఉన్నదని మరియు ప్రశ్నలు చాలా చాకచక్యంగా అడిగారని విద్యార్థులు యాజమాన్యాన్ని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల యాజమాన్యాలు, కరస్పాండెంట్లు, ప్రిన్సిపల్స్, శ్రేయోభిలాషులు, గణిత శాస్త్ర ఉపాధ్యాయులు, విద్యా సంస్థల ప్రతినిధులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ తెలంగాణలో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా ఈరోజు ఎగ్జామ్ని మనం కండక్ట్ చేస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా మరి శ్రీనివాస రామానుజన్ బర్త్ యానివర్సరీని పురస్కరించుకొని మన భారత ప్రభుత్వము జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించిన విషయం మీ అందరికీ కూడా విదితమే. సో జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనం అల్ఫోర్స్ మ్యాథ్స్ ఒలింపియాడ్ టెస్ట్ను మనం నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు కూడా ఇక్కడ karimnagar తర్వాత తదితర అన్ని ఈ ఉత్తర తెలంగాణలోని ప్రాంతాలు, ఈవెన్ హైదరాబాద్లో కూడా హనుమకొండలో చాలామంది విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్ రాస్తున్నారు, ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు. మరి దీంట్లో మెరిట్ సంపాదించిన మొదటి ముగ్గురు పిల్లలకి, అల్ఫోర్స్లో నుంచి ముగ్గురు పిల్లలకి, నాన్ అల్ఫోర్స్ నుంచి అవుట్ సైడర్స్ నుంచి ముగ్గురు పిల్లలకి, అంటే ప్రతి క్లాస్లో ఒక ఆరుగురి పిల్లలకి మనము ఎగ్జామ్ కండక్ట్ చేయడం, మన ప్రైజులు స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. సో నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయల వర్త్ స్కాలర్షిప్స్ మనం ఇవ్వడం జరుగుతున్నది. మరి ఔత్సాహికులందరూ మరి ముందుకు వచ్చేసినందులకి మరి మ్యాథమెటిక్స్ టీచర్స్కి, తర్వాత పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, అలాగే పేరెంట్స్కి, మరి మ్యాథ్స్ పైన మక్కువ చూపిస్తున్న పిల్లలందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ.